జానీ మాస్టర్ నిజంగా చేశాడా, అసలు జానీ మాస్టర్ సంగతి ఏంటని చెప్పని, అంటే తన డే వన్ నుంచి ఎలా ఉండేవాడు ఏంటనే విషయాలు అయితే మాత్రం పూర్తిగా మనం తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. ఇందులో భాగంగా ఈరోజు మన స్టూడియోకి అయితే మాత్రం కస్తూరి గారు రావడం జరిగింది. ఆమె కూడా వచ్చేటప్పటికి కొరియోగ్రాఫర్. సో ఆమెను అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అండి. బాగున్నా అండి.
రైట్ మేడం, ఇప్పుడు మెయిన్గా జానీ మాస్టర్ గారి గురించి మాట్లాడుకుంటే అసలు మీకు జానీ మాస్టర్ గారు ఎప్పటి నుంచి తెలుసు, ఎలా తెలుసు, అసలు ఆయన గురించి చెప్పండి ఫస్ట్. అసలు ఆయన గురించి మేము కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం.
తను ఓకే. 2000 అలా ఆ టైంలో వచ్చారు. నాకు తను స్టార్ట్ అయినాక ఒక 5, 6 ఇయర్స్ తర్వాత పరిచయం.
మీకన్నా?
అవునండి.
ఓకే అండి. అంటే ఎక్కడ ఎవరి దగ్గర పరిచయం అంటే ఎలా?
మా యూనియన్‌లోనే.
యూనియన్ లేని పరిచయం.
యూనియన్‌లోనే పరిచయం. మేము మాకు మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా!
ఓకే.
లేదా ఏదైనా వర్క్ ఉన్నా వెళ్తూ ఉంటాం కదా! సో, అప్పుడు అక్కడి నుంచి పరిచయం అనమాట.
ఓకే అండి.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పరిచయం. అదే టైంలో.
ఆహా, సుమలత గారు.
సుమలత గారు కూడా ఇద్దరు.
అదే అంటే రైట్ అండి, సుమలత గారు. అయితే ఇంకో విషయం, సుమలత గారు అలియాస్ ఆమె ఆయిషా అని చెప్పని కూడా అంటారు, దాని గురించి ఒకసారి మాట్లాడదాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే జానీ మాస్టర్ గారు వ్యక్తిగతంగా ఆయన ఎట్లా ఉంటారు ఇప్పుడు మనుషులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీలో డ్యాన్స్ కొరియోగ్రాఫర్ చేసేటప్పుడు ఏంటంటే చాలామంది ఆర్టిస్టులు ఉంటారు అక్కడ, డాన్సర్స్ బోల్డ్ మంది ఉంటారు అక్కడ, అందులో లేడీస్ డాన్సర్స్ బోల్డ్ మంది ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ స్టెప్స్ నేర్పించేటప్పుడు ఇట్లా రకరకాలుగా మీకు తెలియదని కాదు, సో ఇట్లా ఉంటుంది.
అవును.
కానీ ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉంటుంది, ఆయన మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది ఒకసారి చెప్పండి.
తను చాలా వర్క్ మైండెడ్ అండి.
ఓకే.
వర్క్ మైండెడ్, వర్క్ విషయం ఆలోచిస్తాడు. తన సాంగ్స్ కూడా మనం ఒకసారి చూసుకొనుంటే ఒక్కొక్క సాంగ్ వెరైటీగా ఉంటది. ఆ థాట్స్ అంతా కూడా ఎంతసేపు ఏం చేయాలి? ఎక్కడైనా మనం ఇలా కూర్చొని మాట్లాడుతుంటే కూడా ఏదన్నా చూసి కూడా ఒక థాట్ వస్తదనమాట. ఈ సాంగ్‌లో ఇలా చేయాలి, ఇలా చేయాలి. వర్క్ మైండెడ్ ఆ వర్క్ ఒక్కటే వచ్చు తనకి. అంటే ఓన్లీ కొరియోగ్రఫీ మట్టుకే. వేరే యాక్టివిటీస్ అట్లాంటివి కూడా ఏముండదనమాట. సినిమా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ అంతవరకే.
ఓకే. అయితే ఎందుకని మీ ఈ ఇండస్ట్రీ నుంచే ఎక్కువ కాస్టింగ్ కౌచ్ అనేది కూడా ఎక్కువ బయటకు వినిపిస్తుంది, అదేవిధంగా చాలామంది ఆర్టిస్టులు కూడా బయటకు వచ్చి ఇట్లాంటివి కూడా చెప్పడం జరుగుతుంది, ఎందుకని మీ దాంట్లోనే ఇలా జరుగుతున్నాయి?
హ్మ్. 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 అన్ని ఫీల్డ్‌లో ఉంటాయండి. Not only cinema industry. అవి బయటపడట్లేదు. కాకపోతే ఇది మనకి ఎంటర్‌టైన్‌మెంట్ ఛానెల్ కాబట్టి ప్రతి ఒక్కరు సినిమా అనగానే నాలుగు రాళ్ళు ఏస్తానికి ఫస్ట్ మన దగ్గరే ఉండుంటారు. ప్రతి చోట జరుగుతుంటది. జరగకూడదనేది ఎక్కడ జరగలేదు అనేది చెప్పడానికి లేదు. సినిమా ఫీల్డ్‌లో ఎలా జరుగుతుందో ఆల్రెడీ తెలుసు అందరికీ. సినిమా ఫీల్డ్‌లో ఏంటంటే కొంచెం కలిసి ఉండడం కానీ, ఇప్పుడు వేరే జాబ్ అనుకోండి ఒక టైం ఉంటది. టైం చేసుకొని వెళ్ళిపోతాం. కానీ మా ఇండస్ట్రీ అలా కాదు. డే అండ్ నైట్ కూడా షూట్ ఉంటుంది. ఫారెస్ట్‌లో ఉంటుంది. వేరే ఊర్లు వెళ్ళాల్సి ఉంటుంది. వారం వారం ఉంటుంది. ఒక 1 మంత్ ఉండాల్సి ఉంటుంది. సో, ఇవన్నీ తెలుసుకొనే వస్తారు సినిమా ఫీల్డ్‌కి.
Okay.
తెలుసుకోకుండా ఎవరు రారు. ఒకప్పుడంటే తెలియకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంది. ప్రతి చేతిలో ఫోన్లు ఉన్నాయి. ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదని అవగాహనతోనే వస్తారు.
Okay.
వచ్చిన తర్వాత ఇంకా ఇలాంటివన్నీ చేయడం అనేది మాత్రము ఒకవేళ నచ్చలేదు అనుకోండి, బలవంతంగా రాక్షసులు కాదు కదా, వెనకటి కాలం కాదు కదా.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనకి సీసీ ఫుటేజ్ ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. సినిమా అంటే ఒక్కరిద్దరే ఉండరు, ఒక 10 కనీసం చిన్న సినిమాని 30 మంది ఉంటారు.
Okay.
సో ఇంత పబ్లిక్లో వచ్చి మనం వర్క్ చేస్తున్నప్పుడు నీకు నచ్చలేదు అనుకోండి, మీరు వెళ్ళిపోండి. నచ్చలేదు అంటే నచ్చే రావాలి అని కాదు, ఒక వ్యక్తి మీకు ఎలా చేసిండొచ్చు. నేను నిన్న కూడా వేరే వాళ్ళకి చెప్పాను, కొంతమంది డైరెక్టర్స్ అక్కడ ఎంత పెద్ద అందగత్తె కూర్చున్నా కూడా కన్నెత్తి కూడా చూడరు వాళ్ళు.
హ్మ్.
వర్క్ మైండెడ్ ఉంటారు. అలా కూడా ఉన్నారు. ఇండస్ట్రీలో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు.
ఓకే.
దీనికి అదే పనికి రారు కదండి. ఇది కళ.
ఓకే.
అందరికీ ఏంటంటే ఎవరి పని వాళ్ళకు ఉంటుంది. కెమెరామెన్ తన వరకు ఉంటుంది, లైట్ మెన్ వర్క్ ఉంటుంది, ఎవరి వరకు వాళ్ళకే ఉంటుంది. రాగానే ఇలా అమ్మాయిలతో కూర్చోవాలి, చూసుకోవాలి, ఇట్లా ఉండదు కదా. ఇండస్ట్రీని ఎందుకు అట్లా బ్లేమ్ చేస్తారో నాకు అర్థం కాదు.
ఓకే అండి. రైట్. అంటే ఇప్పుడు నేను ఎందుకని అంటున్నానంటే, ఇప్పుడు వరకు జరిగిన ఈ ఏదైతే ప్రాసెస్ నడిచిందో, ఇప్పుడు ఆమె పెట్టిన కేసు ఏదైతే ఉందో అది కూడా ఫోక్సో కేసు మీద కూడా అయింది. 367 అని చెప్పని ఆమె కేసు కూడా పెట్టడం జరిగింది. నాన్ బెయిలబుల్ కేసు వచ్చేటప్పటికి. అయితే లైంగికంగా నన్ను వేధించాడు, అదేవిధంగా తను చాలా అబ్యూజింగ్గా ప్రవర్తించాడు నా దగ్గరకు వచ్చేటప్పటికి. క్యారవాన్ల సంగతి కానీ, లేదంటే ఇతర ఇతర హోటల్స్లో ఉన్నప్పుడు కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఆమె అందులో మెన్షన్ చేసి ఆమె చెప్పినవి ఇవన్నీ కూడా. అయితే దాదాపు 5 ఇయర్స్ నుంచి ఇదంతా కూడా జరుగుతుంది అని చెప్పని అన్నారు. మరి ఈ 5 ఇయర్స్లో కూడా తను చెప్పలేదు, ఎప్పుడు కూడా చెప్పలేదు. ఇప్పుడు వచ్చి తను చెప్పడం అయితే జరిగింది.
అవును.
అయితే నేనేమంటానంటే, వాళ్ళు సొంతంగానే వాళ్ళంతట వాళ్ళు కమిట్మెంట్ అవుతున్నారా, లేదంటే బలవంతంగా అవుతున్నారా?
వాళ్ళంతలో వాళ్ళు కమిట్మెంట్ అడగడం అనేది చాలా తక్కువ అండి. బలవంతంగా ఇస్తేనే ఛాన్స్ ఇస్తాను అన్నది కూడా లేదు. మామూలుగా
అంటే ఈమె చెప్పడం కూడా అదే జరిగింది కదా.
ఏమని?
ఈమె ఏదైతే అందో ఇప్పుడు తనకున్న ఆఫర్స్ అన్నీ పోగొడతామని చెప్పని.
అదే సార్, నేను ఒకటే అడుగుతున్నాను. ఇప్పుడు జానీ మాస్టర్ ఒక్కడే లేడు కదా ఇండస్ట్రీలో.
ఉమ్,
చాలా మంది పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్స్ ఉన్నారు కదా, లేడీ కొరియోగ్రాఫర్స్ కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వచ్చు కదా.
ఉమ్, ఉమ్,
ఒకసారి నీకు తెలిసింది ఇన్సిడెంట్. ఇప్పుడు మనకి స్కూల్లోనే భయపడతాం మనము ఒకసారి గట్టిగా తిడితే.
ఉమ్,
అలాంటప్పుడు నీకు ఇంత ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత నీకు ఒక 5 నిమిషాలు దొరకలేదు, సరే ఏదో చేసేస్తాను అన్నాడు అనుకున్నాడు, వర్క్ ఇప్పియను అన్నాడు అనుకోండి. మిగతా కొరియోగ్రాఫర్స్ ఇంతమంది ఉన్నప్పుడు ఎవరి దగ్గరైనా జాయిన్ అవ్వచ్చు కదా.
ఉమ్,
లేడీ కొరియోగ్రాఫర్స్ కూడా పెద్ద బిజీ అయిన వాళ్ళు ఉన్నారు. నీకు ఒక ఈ లాంగ్వేజ్ తెలుగు అని అవసరం లేదు కదా, తమిళ్ ఉంది, కన్నడ ఉంది, బాంబే ఉంది, నువ్వు ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు కదా.
ఉమ్. ఓకే.
బాంబే వెళ్ళిపోతే కూడా పరిగెత్తుకొని వచ్చాడా? వేరే ఛానల్కి, వేరే ఇండస్ట్రీకి వెళ్తే వచ్చాడా?
ఉమ్,
లేదంటే మిగతా మాస్టర్స్ అందరూ కూడా జానీ మాస్టర్కి ఏమైనా భయపడుతున్నారా?
ఓకే.
ఎవరి దగ్గరైనా వర్క్ చేసుకోవచ్చు కదా తను ఒకవేళ వెళ్ళాలి అనుకున్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఇంకొకటి, ఇంత భయపెట్టడానికి మాస్టర్ ఎన్ని సాంగ్స్ చేస్తుంటాడండి మనకు తెలిసినంత వరకు? అంత బిజీగా ఉండే అతను ఈమెకి ఎప్పుడు టైం ఇచ్చాడు అంటే పట్టేసుకోవడానికి, బయటకు వెళ్ళకుండా, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే చంపేస్తాను, ఒక గంట దొరకలేదా?
ఉమ్, ఉమ్,
పోనీ వాళ్ళ మదర్ ఏం చేస్తున్నారు?
ఉమ్,
24 అవర్స్ చిన్నపిల్ల కదా, చిన్నపిల్ల అన్నప్పుడు తను ఉండాలిగా, వెంట ఉండాలి కదా.
ఉమ్.
వెళ్ళిన తర్వాత వస్తారు మన ఇండస్ట్రీలో, మీరు కూడా చూసుకుని ఉంటారు.
ఓకే. ఉమ్,
ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ మదర్ కానీ, చుట్టాలు కానివ్వండి, బ్రదర్ కానివ్వండి, ఎవరో ఒకరు వస్తారు.
అవును.
లేదు డ్యాన్స్ ఫీల్డ్ కాబట్టి అందరిలో కలిసి ఉంటున్నది కాబట్టి చేసుకుంది అనుకుందాం. ఒక అమ్మాయి ప్రవర్తన ఏ టైంలో ఎక్కడ ఉంటుంది ఏంటి దాని ఇంట్లో వాళ్ళు గమనించమా? పోనీ అప్పుడు వాళ్ళ మదర్ అన్న పెట్టుండొచ్చు కదా. అంటే జస్ట్ నేను అలా అడుగుతున్నాను, అంటే వెటకారంగా కాదు.
అదేలెండి. ఉమ్,
అప్పుడు చేసి ఉంటే వేరేలాగా ఉండేదేమో.
అయితే అదేనండి.
ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక ఆడపిల్లకి అలా జరిగింది. అది కూడా ఆమె మైనర్‌గా ఉన్నప్పుడు 16 ఇయర్స్ ఉన్నప్పుడు నా మీద లైంగికంగా దాడి చేశారు. నేను ఎవరికీ చెప్పుకోలేకపోయాను అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. అంటే అక్కడ భయపెట్టి ఉండొచ్చు, భయపడి ఉండొచ్చు కదా! చెప్పకుండా.
ఎంతసేపు ఉంటుంది భయం?
హ్మ్.
ఒకటి ప్రతిఘటించడానికన్నా కొద్దిగానే ట్రై చేస్తాం మనం.
హ్మ్.
ఏదైనా మనకి నచ్చనప్పుడు, లేదు మనం ఏదైనా ఆశిస్తే సరెండర్ అవుతాం.
హ్మ్.
అక్కడ రేపేముంది అంటే ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్. ఇప్పుడు నాకు ఏదైనా ఆశ చూపించారు మీరు నాకు, అలాంటప్పుడు నేను ఆలోచిస్తాను, ఓకే ఇది చేస్తే ఇది వస్తుందా లేకపోతే ఇట్లా అనుకున్నప్పుడు అది సరెండర్ అయినట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బలవంతం చేసినట్టు కాదు. బలవంతం చేస్తే ఏ ఆడది కూడా ఊరుకోదండి.
హ్మ్.
ఎప్పటికీ ఇన్ని రోజులైతే టైం తీసుకోదు ఎవరు కూడా.
ఓకే.
ఇంతసేపు టైం అయితే నాకు తెలిసి ఆడపిల్ల ఆడపిల్ల అంటున్నారు కదా, ఇంత టైం తీసుకోదు.
హ్మ్.
సో నువ్వు అక్కడ ఏదో ఆశించావు, నేను ఆఫర్ చూపించారు అంటున్నారు, ఆఫర్ కోసం ఆలోచించినప్పుడు అక్కడ రేప్ కాదు కదా.
అవును. ఓకే.